నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనూష. సంక్రాంతి పండుగ వచ్చేసింది. అయితే మన సినిమాల పండుగ కాస్త సంక్రాంతి కంటే ముందుగానే వచ్చేసింది. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమాతో Ram Charan జనవరి 10కే రావడం జరిగింది. యునానిమస్గా పాజిటివ్ టాక్ తెచ్చుకొని మెగా హిట్ అయింది మనకి గేమ్ చేంజర్ సినిమా. అలాగే జనవరి 12కి డాకు మహారాజ్ రావడం జరిగింది. బాలయ్య కూడా మంచి పాజిటివ్ టాక్తో డాకు మహారాజ్ ద్వారా మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారనే చెప్పాలి. అయితే రేపు అంటే సంక్రాంతి రోజు ఈ సినిమా ఎందుకు రిలీజ్ అవుతుంది అంటే ఆ సినిమా టైటిల్ పేరే సంక్రాంతికి వస్తున్నాం కాబట్టి. సో సంక్రాంతికి వస్తున్న సినిమా ద్వారా Venkatesh కూడా మరోసారి ఈ సంక్రాంతికి సందడి చేయబోతున్నారు. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎలా ఉండబోతోందో మనం తెలుసుకునే ముందు ఒక్కసారి ఈ 3 డేస్ కొంచెం ముందుగా Ram Charan గేమ్ చేంజర్తో వచ్చినప్పటికీ, ఒకరోజు ముందుగా డాకు మహారాజ్ వచ్చినప్పటికీ కూడా ఈ మూడు సినిమాలు కూడా సంక్రాంతిలో హల్చల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకే చిన్న సినిమాలు ఇప్పుడు రిలీజ్ అయినవి లేవు. అలాగే దాదాపు అన్ని స్క్రీన్లతో కూడా ఈ మూడు సినిమాలే నిండిపోయిన పరిస్థితి. సో స్క్రీన్స్ పరంగా ఏ ఏ సినిమాకి ఎన్ని స్క్రీన్స్ వచ్చాయో ఒకసారి మనం చూసుకుంటే, ఇప్పటికే గేమ్ చేంజర్ కొంచెం ముందుగా రిలీజ్ అయింది కాబట్టి మొత్తం 79 స్క్రీన్లలో ఈ సినిమా అయితే రన్ అవుతూ ఉంది. ఇక డాకు మహారాజ్ 75 స్క్రీన్లలో రన్ అవుతూ ఉంది. సంక్రాంతికి వస్తున్నాం ఈ రెండు సినిమాలు కాస్త ముందు రావడం వల్ల మరే కారణాల వల్ల కానీ కొంచెం వీళ్ళకంటే కొంచెం తక్కువ స్క్రీన్స్ 62 స్క్రీన్స్లో అయితే ఈ సినిమా రన్ అవ్వడానికి మనకి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే డాకు మహారాజ్ చూస్తే కొంత పాజిటివ్గా మనకు కనిపిస్తోంది. ఎందుకంటే Ram Charan మూవీ మనకి కలెక్షన్స్ పరంగా భారీ కలెక్షన్స్ వచ్చాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ దాదాపు 186 కోట్ల రూపాయలు వసూలు చేయడం మనం చూసాం. అలాగే 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ డాకు మహారాజ్ పరంగా మనం చూసుకుంటే పూర్తిగా పాజిటివ్ టాక్, అలాగే బాలయ్య మార్క్ సినిమా అని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఎక్కువగా బాలయ్య ఫ్యాన్స్ అయితే ఈ సినిమా పరంగా పాజిటివ్ టాకే వచ్చింది, ఎక్కడ మిక్స్డ్ టాక్ అయితే వినిపించిన పరిస్థితి లేదు. అయితే టికెట్ల అమ్మకం పరంగా మనం బుక్ my show లెక్కల ప్రకారం చూసుకుంటే రేపు సంక్రాంతి రోజు టికెట్లు ఏ విధంగా అమ్ముడుపోతున్నాయి అనేది ఒక ఇప్పుడు నుంచి చూసుకుంటే లాస్ట్ 1 అవర్గా ఎన్ని టికెట్లు అమ్ముడుపోయాయో ఒకసారి మనం లెక్క చూసుకుంటే గేమ్ చేంజర్కి లాస్ట్ 1 అవర్లో దాదాపు 6.66 వేల టికెట్స్ అయితే అమ్ముడుపోవడం జరిగింది. ఇంకా డాకు మహారాజ్కి అయితే 14,000 టికెట్లు దాదాపు అమ్ముడుపోయాయి లాస్ట్ 1 అవర్లో. ఇంకా సంక్రాంతికి వస్తున్నాం అంటే రేపు రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ లెక్క ఈ రెండింటికంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే డాకు మహారాజ్ని బీట్ చేయలేకపోయింది. డాకు మహారాజ్ కంటే కొంచెం తక్కువ 13.27 వేల టికెట్లు అయితే గత ఒక 1 అవర్ క్రితం వరకు అమ్ముడుపోయిన పరిస్థితి ఉంది. అయితే సంక్రాంతికి వస్తున్నాం ఎందుకు ఇన్ని తక్కువ టికెట్లు అమ్ముడుపోయాయి, తక్కువ కాదు డాకు మహారాజ్ కంటే ఎందుకు తక్కువ టికెట్లు అమ్ముడుపోయాయని మనం మాట్లాడుకుంటే మనం ముందుగా చెప్పుకున్నట్టు స్క్రీన్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. 62 స్క్రీన్స్ మాత్రమే సంక్రాంతికి వస్తున్నాంకున్నాయి కాబట్టి టికెట్ల అమ్మకం కూడా కొంచెం తక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై ఎటువంటి బజ్ ఉంది ఆడియన్స్లో అంటే ఖచ్చితంగా పాజిటివ్ ఉందనే చెప్పాలి. ఎందుకంటే వెంకీ ఏ సినిమాతో వచ్చినా ఒక మేనియా క్రియేట్ చేసి ఆయన వెళ్ళిపోతారు. మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తారని ప్రేక్షకులు ఎదురు చూసే ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేయడంలో Venkatesh కి మించిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే కంప్లీట్గా ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ హీరో కాబట్టి. అండ్ సంక్రాంతి అనేది వెరీ స్పెషల్, ముఖ్యంగా ఫ్యామిలీస్కి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సంక్రాంతి రోజు సినిమా చూడాలి అనుకుంటారు. అది Venkatesh సినిమా అయితే ఇంకా ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి. సో సంక్రాంతికి వస్తున్నాం ఖచ్చితంగా పాజిటివ్ టాక్తోనే ఈ సినిమా రాబోతోంది. అంటే బిఫోర్ పాజిటివ్గానే ఉంది, ఆఫ్టర్ కూడా పాజిటివ్ టాకే రాబోతోంది అన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఇక రేటింగ్ పరంగా చూసుకుంటే మనం గేమ్ చేంజర్ ఒక 3 డేస్ ముందు వచ్చింది కాబట్టి బుక్ my show ద్వారా రేటింగ్ అయితే 7.4 రేటింగ్ అయితే బుక్ my షోలో ఉంది. ఈ ఓట్స్ అయితే దాదాపు 61,000 ఓట్లు అయితే పడ్డాయి దీనికి. సో 7.4గా కంటిన్యూ అవుతుంది సినిమా ఏ విధంగా ఉంది అన్న రేటింగ్లో. ఇక డాకు మహారాజ్కి అయితే 9 కాన్స్టెంట్గా 9 రేటింగ్, 9 out of 10 అయితే కాన్స్టెంట్గా అదైతే మెయింటైన్ అవుతుంది. దీన్ని బట్టి కంప్లీట్గా పాజిటివ్ టాక్ అయితే సొంతం చేసుకుందనే చెప్పొచ్చు. దాదాపు 20,000 ఓట్లు పడ్డాయి, ఎందుకంటే నిన్న మాత్రమే రిలీజ్ అయింది సినిమా కాబట్టి. ఇక సంక్రాంతికి వస్తున్నాం రేటింగ్ ఏ విధంగా ఉండబోతుంది అయితే ఒక మనకి సినిమా రిలీజ్ అయ్యాకైతే క్లియర్ కట్గా ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి సంక్రాంతికి వస్తున్నామైతే ఫుల్ ఒక ఫ్యామిలీ అందరూ కూర్చొని చూసే సినిమాగా చెప్పొచ్చు. అలాగే ఫుల్ ప్యాక్డ్ మనం ఇంతకుముందు వెంకీ సినిమాలు ఏవైతే నువ్వు నాకు నచ్చో లేదంటే F2, F3 ఈ సినిమాలన్నీ ఏ విధంగా ఎంజాయ్ చేస్తామో సంక్రాంతికి వస్తున్నాం కూడా ఆ విధంగా ఎంజాయ్ చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.